పెద్దపల్లి ఆర్యవైశ్య భవనంలో కొలువుదీరిన అమ్మవారు దుర్గామాత ఐదో రోజు మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనం ఇచ్చారు. ఈరోజు మహాలక్ష్మి అవతారమైన దుర్గామాత దగ్గర మహిళల చేత కుంకుమ పూజా మహోత్సవం నిర్వహించారు. అంగరంగ వైభవంగా ఈ దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు.
రోజు అమ్మవారిని నిలుపుకున్న ఐదవ రోజు. ఈరోజు ఆర్యవైశ్య మహిళా సంఘంలో కుంకుమ పూజలు జరిగినాయి, సామూహిక కుంకుమ పూజలు. ఇందులో మహిళలు ఉత్సాహంగా పాల్గొని అందరూ చాలా మంచిగా కుంకుమ పూజలు జరుపుకున్నాము. ఈ కుంకుమ పూజలు జరుపుకొని మేము అమ్మవారికి సదా ఎల్లవెల్లలా మాకు అమ్మవారి కృప కటాక్షం మాకు ఉండాలని కోరుకుంటున్నాము. పెద్దపల్లి వాసులందరికీ అమ్మవారి దీవెనలు మాకు ఎల్లవేళలా ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
జై.